ఫ్రెండ్స్, ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటి అంటే మీరు ఎవ్వరి కాల్ హిస్టరీ అయినా తెలుసుకోవచ్చు, ఎవరు వాట్సాప్లో ఎవరితోటి మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు అనేది తెలుసుకోవచ్చు, ఏం ఎస్ఎంఎస్లు పంపిస్తున్నారు అనేది కూడా తెలుసుకోవచ్చు అని చెప్పేసి నేను చెప్పట్లేదు, ప్లే స్టోర్లో ఉన్న ఈ యాప్స్ వాళ్ళు చెప్తున్నారు. ఈ యాప్లోకి వెళ్ళేసి మనం ఎవరి కాల్ హిస్టరీ అయితే తెలుసుకోవాలో వాళ్ళ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే వాళ్ళ డీటెయిల్స్ మొత్తం వచ్చేస్తాయని చెప్పేసి అయితే వీళ్ళు చెప్తున్నారు. అయితే ఇటువంటి యాప్స్ ఒకటో రెండో ప్లే స్టోర్లో ఉంటే పర్లేదు, కుప్పలు కుప్పల యాప్స్ అనేవి ఇటువంటివి ఉన్నాయి. మీరు కూడా చూడొచ్చు. చాలామంది బలహీనతలను ఆసరాగా చేసుకొని ఇటువంటి స్కామ్ యాప్స్ అనేవి తయారవుతూ ఉంటాయి. వీళ్ళు ఎలా స్కామ్ చేస్తున్నారు అనేది ఫస్ట్ వీడియో చూడండి. Call history of any number అని చెప్పేసి ఒక యాప్ ఇన్స్టాల్ చేసుకున్నా. ఇట్లా చాలా యాప్స్ దొరుకుతాయి మీకు. ఇక్కడ మీరు ఎవరి నెంబర్ డీటెయిల్స్ కావాలనుకుంటున్నారో వాళ్ళ నెంబర్ ఇచ్చేయండి. ఇక్కడ ఇచ్చేసిన తర్వాత గెట్ డీటెయిల్స్ అని ప్రెస్ చేసిన వెంటనే ఈమెయిల్ ఐడి అడుగుతుంది. సరే, ఈమెయిల్ ఐడి ఇచ్చేద్దాం. సబ్మిట్ బటన్ ప్రెస్ చేశాను. సబ్మిట్ బటన్ ప్రెస్ చేసిన వెంటనే ఈ కాల్ హిస్టరీ ఇంతమంది వచ్చిందని చెప్పేసి యాక్చువల్లీ ఇక్కడ మనకు ఒక బ్యాక్గ్రౌండ్లో ఇమేజ్ చూపిస్తుంది. సరే, నెక్స్ట్ బటన్ ప్రెస్ చేద్దాం. ఇక్కడ కాల్ హిస్టరీని యాక్సెస్ చేయాలి అనుకుంటే 10 కాల్ హిస్టరీలు వస్తాయని చెప్పి అంటుంది. దాని తర్వాత వాట్సాప్ చాట్ ఉంటుంది చూసారా, దాని హిస్టరీ కూడా వస్తుందని చెప్తున్నారు. దీని తర్వాత ఎస్ఎంఎస్ హిస్టరీ కూడా వస్తుందని చెప్తున్నారు. కాకపోతే దానికి మనం ఏం చేయాలి? సో ఇక్కడ చూడండి, బేసిక్ ప్లాన్ అయితేనేమో 299 రూపాయలు కట్టాలి. ఇది వచ్చేసి 499 రూపీస్ కట్టాలి. ఇక్కడ వచ్చేసి 399 రూపీస్ కట్టాలి. ఓకే, సో ఇక్కడ నేను బేసిక్ ప్లాన్ తీసేసుకొని చెక్అవుట్ బటన్ ప్రెస్ చేసిన వెంటనే గూగుల్ పే నుంచో కానీ ఫోన్పే నుంచి కానీ పేమెంట్ చేయమని అడుగుతుంది. దాన్ని పే చేసిన వెంటనే ఏమవుద్ది అంటే మీరు స్కామ్కి గురవుతారు. అయితే ఇటువంటి యాప్స్ అనేవి స్కామర్స్ ఎందుకు తయారు చేస్తారు తెలుసా? మనలాంటి వాళ్ళ వల్లే. మనం ఏం చేస్తాం, గూగుల్ ఓపెన్ చేసేసి how to track someone లేకపోతే how to get call details అని చెప్పేసి సెర్చ్ చేస్తూ ఉంటాం. సో ఇలా సెర్చ్ చేసిందంతా ట్రాక్ అయిపోద్ది కదా, స్కామర్స్ చూస్తారు ఎవరు ఏం ఎక్కువగా సెర్చ్ చేస్తున్నారో దానిపైనే యాప్స్ వెబ్సైట్స్ క్రియేట్ చేస్తూ ఉంటారు. సో అటువంటి యాప్సే ఇవన్నట్టు. మీలో కూడా చాలామంది నన్ను పర్సనల్గా కలిసినప్పుడు ఇటువంటివి అడుగుతూ ఉంటారు. వేరే వాళ్ళ ఫోన్ నెంబర్ ఎలా ట్రాక్ చేయాలి, వేరే వాళ్ళ కాల్ డీటెయిల్స్ ఎట్లా తెలుసుకోవాలి, ఎంత డబ్బులైనా ఇస్తాం అని చెప్పేసి అంటూ ఉంటారు. కాకపోతే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇటువంటివన్నీ మన నార్మల్ పీపుల్స్ ఎవ్వరని చేయలేము. ఇటువంటి సాఫ్ట్వేర్స్ అనేవి సైబర్ క్రైమ్ వాళ్ళ దగ్గర, పోలీస్ వాళ్ళ దగ్గర, అది కూడా కోర్టు పర్మిషన్ తీసుకున్న తర్వాత మాత్రమే ఇటువంటివి చేయగలుగుతారు. కాబట్టి ఇటువంటి ఫేక్ యాప్స్ నమ్మి మీరు డబ్బులు పోగొట్టుకోకండి, మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్స్ వేరే వాళ్ళకి ఇవ్వకండి. అయితే ఫ్రెండ్స్, మరి నా ఈ వీడియో అనేది మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్లో ఎవరైతే ఇటువంటివి ఎక్కువగా సెర్చ్ చేస్తూ ఉంటారో వాళ్ళతోటి ఈ వీడియోని షేర్ చేయండి. దీంతో పాటే మొబైల్ పోగొట్టుకుంటే ఎలా కనిపెట్టాలి అని చెప్పి చాలామంది సెర్చ్ చేస్తూ ఉంటారు సరే, వాళ్ళ కోసం ఎలా సెర్చ్ చేయాలి అనే దానికి సంబంధించిన వీడియో మన అకౌంట్లో ఉంది. ఫాలో అయ్యి ఆ వీడియోని కూడా మీరు చూడొచ్చు. Thank you.